అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి సందేశం తీసుకొచ్చారంటే బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు ఆయన మాటలో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఎన్నోసార్లు నా సందేశాలు పంపించాను, నువ్వు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు కదా. ఎన్నోసార్లు చెప్పానమ్మా, నువ్వు ఇతరులకి ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది అని. విన్నావా అసలు? నేను చెప్పిన ప్రతిసారి కూడా సరే బాబా, అలాగే బాబా అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కూడా కోపంతో రగిలిపోతున్నావు తల్లి. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీకు నీ సాయి తండ్రి నేనున్నాను కదా, వాటన్నింటినీ కూడా నేను చూసుకుంటాను అని నీకు ఎన్నోసార్లు చెప్పినా నువ్వు నా మాట పట్టించుకోకుండా ఉన్నావు. నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు తల్లి. అవన్నీ కూడా నేను చూస్తున్నాను. అందుకే నీ మీద కోపంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తల పెట్టాలని ఆలోచించకమ్మా. వారందరినీ కూడా నీ బాబా తండ్రికి అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. ఆపద సమయంలో నిన్ను నేను కాపాడుకుంటాను. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి తప్పకుండా బుద్ధి చెప్తాను తల్లి. ఒక విషయం గుర్తుపెట్టుకో అమ్మా, నాకు ఏమీ కాదు, నా బాబా తండ్రి ఉన్నారని నమ్మితే నీకు అసలు ఏమీ కాదు తల్లి. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా చక్కబెడిపోతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడున్న ఆలోచన విధానాన్ని మార్చుకో తల్లి. ఇంకొక విషయం చెప్తానమ్మా, ఎవరైనా సరే నువ్వు చాలా మంచి మనసు కలదానివని వాళ్ళ బాధలన్నీ కూడా నీ దగ్గర చెప్పుకోవడానికి వస్తే ఆ బాధను తగ్గించేందుకు కాస్త నీ మంచి మాటలతోటి వారికి ఓదార్పునివ్వు తల్లి. ఆ తర్వాత ఆ విషయాన్ని నీ వద్దనే రహస్యంగా ఉంచుకో. అంతేకాని వారి బాధని మరొకరితో చెప్పుకోవడం వలన, మరొకరి బాధని ఇంకొకరితో చెప్పడం వలన, ఇలా ఒకరి బాధను ఒకరి రహస్యాలను ఇంకొకరు చెప్పడం వలన నువ్వు చాలా అంటే చాలా చిక్కులో పడిపోతావమ్మా. ఎప్పుడు కూడా ఇది బాగా గుర్తుపెట్టుకో. నీ ఆలోచన విధానాన్ని బట్టి ఈ చుట్టూ ఉండే పరిస్థితులన్నీ కూడా నీతోనే ఉండాలా పోవాలా అని రెచ్చగొడుతుంది తల్లి. ఒక మంచి మాట చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదమ్మా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నువ్వు నన్ను మర్చిపోతున్నావు తల్లి. నాకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపైన కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒకసారి జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం అనవసరం కదమ్మా. అంటే జరిగిన దాన్ని ఆపలేం కదా, జరిగింది ఏదో జరిగిపోయింది.
వాటిని నువ్వు అసలు పట్టించుకోకు. నువ్వు వాటిని ఆలోచించటం వలన నీకు కోపం వస్తుంది తప్పే. నీ ప్రయోజనం ఏముండదమ్మా. నీ ఆలోచన వలన నీ భవిష్యత్తు అంతా కూడా పాడవుతుంది. నా బాధ అంతా కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానిని తలుచుకొని ఆవేశం తెచ్చుకుంటున్నావు అంటే ఈ ఆలోచనల వలన నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు బిడ్డ. అన్నీ కూడా విసిరిపడేసే అప్పటి నుంచి నీ జీవితం చాలా ఆనందంగా ఆనందంగా ఉండబోతుందమ్మా. ఉండేలా నేను చూసుకుంటాను. ఎవరైనా సరే నీ దగ్గరికి సహాయం కోసం వస్తే వారికి నీ సహాయాన్ని చేతనంతవరకు చేయి తల్లి. కష్టంలో ఉన్న వారికి డబ్బు సహాయం చేయకపోయినా కనీసం మాట సహాయమైనా చేయి తల్లి. ఒకటి చెప్పనా తల్లి, చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడం నీకే మంచిది తల్లి. నీకు చెడు తల పెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూట కట్టుకోవద్దు. ఎప్పుడు కూడా గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడు కూడా మౌనంగా ఉంటుందా చెప్పు తల్లి? శబ్దాలతో గంభీరంగా ఉంటుంది కదా, అలాగే నువ్వు కూడా గంభీరంగా ఉండు తల్లి. ఇక నుంచి నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందే కాలం వచ్చేసింది తల్లి. అది ఏదైనా సరే, సంపద అయినా, బంధమైనా, పరువు ప్రతిష్టలైనా, ఇలా ఏదైనా సరే నువ్వు కోల్పోయింది నీకు తిరిగి దక్కబోతుంది తల్లి. నా మీద నమ్మకంతో ముందడుగు వేయమ్మా. అన్నీ కూడా నీకు తిరిగి దక్కేలా నేను చేస్తాను. ఈ సాయి తండ్రిని నేను చేస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నెరవేరుస్తాను. నువ్వు ఎవరి దగ్గర కూడా చేయి చాచవలసిన అవసరం లేదు. కాబట్టి దేనికోసం నువ్వు దిగులు అనేది అనవసరం అమ్మా. నువ్వు కష్టపడి శ్రమిస్తేనే ముందుకు వెళ్ళగలుగుతావు తల్లి. నువ్వు మంచిగా స్థిరపడబోతున్నావు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన జీవితం నీకు అందించి నిన్ను సంతోషపెట్టే బాధ్యత నాది తల్లి. జీవితం అనేది ఒక క్షణంలోనే ముగిసిపోయేది కాదమ్మా. ప్రతి క్షణము ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. నీ జీవితంలో నీకు కావాల్సింది నీకు ఇచ్చి నిన్ను సంతోషంగా ఉంచే బాధ్యత నాది తల్లి. నీకు కష్టం వచ్చింది అంటే పరిష్కారం నేను ఇస్తానమ్మా. కష్టాలు ఇచ్చిన వాడిని సుఖాలను ఇవ్వనా చెప్పు తల్లి. కాబట్టి ఈ కష్టకాలం ఎప్పుడు ఉంటుంది అని నువ్వైతే అనుకోవద్దు తల్లి. నువ్వు ఎదురు చూసే ఫలితం నీకు మంచిగా ఉండేలాగా నేను చేస్తాను తల్లి. తెలుసో తెలియక చేసిన పొరపాట్లకి వాటికి తగ్గ ఫలితాన్ని నువ్వు అనుభవించేశావు తల్లి. ఇక మీదట నీకు వచ్చే కాలం అంతా కూడా నీకు అనుకూలంగా మంచి చేసే విధానంగా ఉండబోతుందమ్మా. అందుకు సరైన దాన్ని నేను ఏర్పరుస్తాను. నీకు కొరత చెప్పేందుకు 100 మంది ఉండవచ్చు, కానీ నీకు కష్టంలో ఉంటే ధైర్యం చెప్పి భుజం తట్టేవారు ఒక్కరు కూడా ఉండరు తల్లి. ఒకవేళ ఆ ఒక్కరు ఉన్నారు అంటే నువ్వు నీ జీవితంలో ఎప్పుడు కూడా ఆ ఒక్కరిని వదులుకోవద్దు తల్లి. ఎలాంటి సందర్భాలలోనైనా సరే అలాంటి మిత్రులను అస్సలు వదులుకోవద్దమ్మా. ముందుగా నీ జీవితంలో జరిగే అద్భుతం ఏమిటో నువ్వు తెలుసుకోవాలమ్మా.
అప్పుడే నీ జీవితంలో అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ జీవితంలో ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు జరగబోతున్నాయి బిడ్డ. రాబోయే కాలం అంతా కూడా వసంతకాలం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. నీ జీవితం నీ ఇష్టం కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకేదైనా భారంగా అనిపిస్తే ఆ భారాన్నంతా కూడా నా మీద వేసే తల్లి. బాబా తండ్రి అది కూడా చూసుకుంటాడమ్మా. నేనుండగా నీకు బెంగెందుకు తల్లి? ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా నీకు దోసిట్లో పెడతానమ్మా. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు తల్లి. అవన్నీ కూడా నీ సొంతమయ్యేలాగా నేను చేస్తాను. నువ్వు ఏది ముట్టుకున్నా సరే బంగారం అయిపోతుందమ్మా. ఏ పని చేసినా సరే అందులో లాభాలే వస్తాయి. నా బిడ్డకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు తల్లి. కోరుకున్నట్టుగానే అన్నీ జరుగుతాయమ్మా. అన్నీ జరిగేలాగానే బాబా తండ్రిని నేను కూడా చేస్తాను. ఇక నుంచి దిగులు భయం వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. అంతా కూడా నేను చూసుకుంటాను. ఎలాంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తే సంతోషిస్తావో అలాంటి జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఎవరో నిన్ను హేళన చేశారని, అవమానించారని వారిపైన పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలని నేను అస్సలు అనుకోను తల్లి. అలా ప్రయత్నించావంటే ముందుగా నీ మనశ్శాంతి నువ్వే కోల్పోతావు తల్లి. అర్థమైంది కదమ్మా? వారందరికీ కూడా ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను. ఇకపై నువ్వు ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఉండు తల్లి. అయితే మన బాబాగారు మంచి సందేశం అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి తల్లి ఎలాంటి సందర్భంలోనైనా సరే అలాంటి మిత్రులను అసలు వదులుకోవద్దమ్మా అని చెప్పేసి బాబాగారితో ఒక మంచి సందేశం మనకు చెప్పారు కదండి. అప్పుడే మన జీవితంలోనే అన్నీ కూడా సాధించగలుగుతాము. జీవితంలో ఆనందకరమైన ఆశ్చర్యకరమైన అద్భుతాలు అయితే జరగబోతుంటాయి. రాబోయే కాలం అంతా కూడా వసంతకాలం అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. బిడ్డ, నీ జీవితం నీ ఇష్టం కాబట్టి ఏదైనా చేసేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు ఏదైనా భారంగా అనిపిస్తే ఆ భారాన్నంతా కూడా నా మీద వదిలేసే తల్లి. బాబా తండ్రి అదంతా కూడా చూసుకుంటాడమ్మా. నేనుండగా నీకు భయం ఎందుకు తల్లి? ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా నీ దృష్టిలో పెడతాను. ఇది నీ సాయి తండ్రి సత్యవాక్కు తల్లి. అవన్నీ నీ సొంతమయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏది ముట్టుకున్నా సరే బంగారం అవుతుందమ్మా. ఏ పని చేసినా సరే అందులో లాభాలే వస్తాయి.
అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ.